Hi friends, welcome to our channel. Friends, ఇవిడలో AP రాష్ట్ర వ్యాప్తంగా ntr భరోసా పెన్షన్లు సెప్టెంబర్ 1వ తేదీన సోమవారం నాడు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వీరందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. వీరికి మాత్రం పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదండి. ఎవరికి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు, ఒకవేళ కనుక మీకు పెన్షన్ వస్తుందా రాదా, అదేవిధంగా రాకపోతే ఏ విధంగా మీరు పెన్షన్ పొందాలి అనేది చెప్తాను. అదేవిధంగా మీ పెన్షన్ రద్దు అయిపోయేలా ఉంటే కనుక ఈ విధంగా అయితే మీరైతే కాపాడుకోవచ్చండి. ఈ విధంగా మీరు చేస్తేనే మీకు అనేది పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి కీలక ప్రయత్నం అయితే చేసిందండి, కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ntr భరోసా పెన్షన్ సంబంధించి గత జనవరి నుంచి కూడా 4,76,000 మందికి అయితే పరీక్షలు అయితే చేసి స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహించిన తర్వాత వీరందరికీ కూడా వీరికి న్యూ సదరం సర్టిఫికేట్స్ అయితే ఇష్యూ చేయడం అయితే జరిగిందండి. అయితే ఇక్కడ 1,08,000 మంది అయితే అర్హత కోల్పోయారని చెప్పేసి వారందరికీ కూడా సదరం సర్టిఫికేట్లు కూడా ఇష్యూ చేయలేదండి. ఎందుకు ఇష్యూ చేయలేదంటే వారికి మామూలుగానే పెన్షన్ పొందడానికి అర్హత లేదని చెప్పేసి పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్లు మాత్రమే ఇక్కడ వెరిఫై చేశారు కాబట్టి దివ్యాంగ పెన్షన్లు మాత్రం కోసమే నేనైతే మాట్లాడుతున్నానండి. ఇక్కడ 4,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో, వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న వారు వారెవరూ కూడా ఈ పెన్షన్లు అయితే ఉండరండి. మామూలుగా దివ్యాంగ పెన్షన్లు అంటే ఇక్కడ 6,000 తీసుకుంటున్న వారు, అదేవిధంగా 15,000 రూపాయలు తీసుకుంటున్న వారు మాత్రమే ఈ యొక్క స్క్రీనింగ్ టెస్టులు అయితే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారండి. రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా 8 లక్షల మంది పెన్షన్దారులు అయితే ఉన్నారండి. ఇందులో 5 లక్షల మందికి అయితే ఈ టెస్టులు అయితే నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం గత జనవరి నుంచి కూడా సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేయకుండా కొత్తవన్నీ కూడా ఆఫ్ చేసి ఈ టెస్టులు అయితే స్క్రీనింగ్ టెస్టులు అయితే కండక్ట్ చేసిందండి. కండక్ట్ చేసి రీసెంట్గానే మనకి రిజల్ట్స్ అయితే ఇచ్చింది. ఆ రిజల్ట్స్ ప్రకారం చూసుకుంటే కనుక 1,08,000 మంది అయితే అర్హత కోల్పోయారు. వీరందరూ పెన్షన్లు కూడా ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి ఇస్తారా లేదా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఇవ్వకూడదని అనుకుందండి. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం మనసు మార్చుకుంటూ మళ్ళీ వీరందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వాలని వీరందరి చేత అప్పీల్ చేయమని చెప్పేసి చెప్పిందండి. అంటే ఇక్కడ జిల్లా కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ కావచ్చు, వీరందరూ కూడా వీరి చేత అప్పీల్ చేయించండి అని చెప్పేసి మళ్ళీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే వీరందరికీ కూడా చేసిందండి. కాబట్టి వారు గత 2-3 రోజుల నుంచి కూడా ఎవరైతే పెన్షన్ రద్దయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో పర్టికులర్గా 1,08,000 మందిలో ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా 15,000 రూపాయల పెన్షన్ అనేది 6,000 రూపాయల పెన్షన్కి కన్వర్ట్ అయిన వారు కావచ్చు, సదరం సర్టిఫికేట్ వచ్చిన వారు, సదరం సర్టిఫికేట్ రాని వారు అందరి చేత కూడా ఈ అప్పీల్ ప్రాసెస్ అనేది చేయించడం అయితే జరిగిందండి. ఇలా ఎందుకు చేయించారంటే ఈ అప్పీల్ చేసుకున్న తర్వాత వీరికి సంబంధించి అందరికీ ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారికైతే పెన్షన్లు అనేది సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే ఇవ్వాలని అయితే సూచించడం అయితే జరిగిందండి. ఇక్కడ పర్టికులర్గా ఒక పర్సన్ చూసుకుంటే కనుక 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారండి. న్యూ డేటా ప్రకారం వారికి ఆ పర్సంటేజ్ అనేది తక్కువ వచ్చి 40% ఉంది. అది కూడా పర్మనెంట్ ఉంది లేదా పర్మనెంట్ లేదు, టెంపరీ ఉంది. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడైతే పెన్షన్ అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందండి. ఇక్కడ ఏం తీసిందండి, ముందు చూస్తే కనుక పర్మనెంట్ డిజబిలిటీ ఉన్న వారికి మాత్రమే పెన్షన్ అయితే ఇవ్వాలని అయితే సూచించిందండి. తర్వాత ప్రభుత్వం మనసు మార్చుకుండి మళ్ళీ 40% ఉండి అదేవిధంగా 40%లో వీరికి పర్మనెంట్ డిజబిలిటీ ఉన్నా టెంపరీ డిజబిలిటీ ఉన్నా కూడా కంపల్సరీ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని అయితే చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఒక వ్యక్తికి పెన్షను ఒక రకంగా పోయినట్టయితే కనుక వారికి ఏ రకమైనటువంటి పెన్షన్ వర్తిస్తుంది, ఆ యొక్క పెన్షన్ అయితే ఇవ్వాలని అయితే ఇక్కడ సూచించడం అయితే జరిగిందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 60 సంవత్సరాల వ్యక్తి ఉన్నారండి. ఆ వ్యక్తికి దివ్యాంగ పెన్షన్ 6,000 తీసుకుంటున్నారు అనుకోండి, లేదా 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారు అనుకోండి. 15,000 రూపాయల పెన్షన్ కోల్పోయారు అనుకోండి, 6,000 రూపాయల పెన్షన్ వస్తే కనుక 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలండి. లేదంటే కనుక 60 సంవత్సరాలు అప్పటికే వచ్చేసి ఉంటాయి కాబట్టి వారికి వృద్ధాప్య పెన్షన్ అనేది వస్తుందండి. మొత్తం మీద ఏదో రకంగా వారికి పెన్షన్ అనేది వస్తుంది కదండి. అందుచేత వీరందరి చేత కూడా అప్పీల్ చేయించాలని చెప్పేసి అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరిందండి. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి ఎవరైతే ఇలాగా పెన్షన్స్ కోల్పోయి ఉన్నారో అంటే ఈ యొక్క న్యూ డేటా ప్రకారం ఎవరికైతే అర్హత లేదో అసలు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అందరి చేత కూడా అప్పీల్ చేయించాలని అయితే సూచించిందండి. కాబట్టి అందరూ కూడా అప్పీల్ చేసుకుంటే కనుక సెప్టెంబర్ నెలకు సంబంధించి అందరికీ కూడా ఏ అయితే పెన్షన్స్ ఉన్నాయో వారి యొక్క రిక్వైర్మెంట్ బట్టి వారికి ఏ ఏ పెన్షన్లు రావాలో ఆ యొక్క పెన్షన్లు అయితే ఇక్కడ మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. ఇక నెక్స్ట్ ఫర్దర్గా తర్వాత చూసుకుంటే కనుక ప్రభుత్వం ఫిల్టర్ చేయడం అయితే జరుగుతుందండి. ఫిల్టర్ అంటే ఎవరికి ఏ పెన్షన్ రావాలో ఆ పెన్షన్ అనేది ఇవ్వడం ఏంటి. ఒకవేళ కనుక ఏ పెన్షన్కి కూడా వాళ్ళు అర్హత పొందలేదు అంటే కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అనేది నిలిపివేస్తుందండి. కానీ ఇప్పుడు కాదండి, ఎందుకంటే ప్రభుత్వం పైన ఇప్పుడు కొంత బాధ్యత అయితే ఉందండి. ఆ బాధ్యత నిమిత్తం ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు పెన్షన్లు అనేది ఏఈ కూడా తొలగించట్లేదండి, అన్ని పెన్షన్లు కూడా ఉంచేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరు పెన్షన్స్ అయితే అర్హత కోల్పోయారని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ చెప్పారో, అదేవిధంగా మీ యొక్క పర్సంటేజ్ తక్కువ ఉందని ఎవరైతే చెప్పారో, సో ఇలాంటి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ సదరం సర్టిఫికేట్ కావచ్చు, అదేవిధంగా వారి దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫామ్స్తో మీరు అనేది అప్పీల్ ప్రాసెస్ అనేది కండక్ట్ అయితే వెంటనే చేసుకుని అప్పీల్ అనేది చేసుకోండి. అప్పీల్ చేసుకోవడానికి ఆఫ్లైన్ విధానం అనేది క్లోజ్ అయిందండి. నిన్నటితో ఆఫ్లైన్ విధానం అయితే క్లోజ్ అయింది. నిన్నటితో మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరైతే అప్పీల్ చేసుకోలేరు. కానీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరైతే ఆన్లైన్లో అయితే చేయించుకోవచ్చండి. ఈ ఆన్లైన్లో చేయించుకునే ప్రాసెస్ ఏ విధంగా ఉందంటే ప్రజెంటు గ్రామాల పరిధిలో చూసుకుంటే కనుక ఎంపీడీఓ ఆఫీస్కి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా సిటీ ప్రాంతాల్లో, అర్బన్ ప్రాంతాల్లో చూసుకుంటే కనుక మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ముందుగా మీకు ఏమి తెలియకపోయినట్లయితే కనుక గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో వారిని కలిసినట్లయితే కనుక మీకైతే వారి యొక్క లాగిన్స్లో మీ అప్పీల్ అనేది రైజ్ చేయడం, అదేవిధంగా వారే దగ్గరుండి ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయించడం కూడా చేస్తున్నారండి. కాబట్టి ఎవరన్నా ఇంకా చేసుకోలేదంటే కనుక ఈ ప్రాసెస్ వెంటనే కూడా చేసుకోండి. ఇక సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్స్ ఎవరికి వస్తున్నాయి అని చూసుకుంటే ఎవరి పెన్షన్లన్నా రద్దు అయినట్లయితే కనుక అలా రద్దు కాకుండా ప్రభుత్వం ఏం చెప్పిందండి, అందరినీ కూడా అప్పీల్ చేయించండి అందరి చేత అని జిల్లా కలెక్టర్లు కావచ్చు, మిగతా అధికారులకు కావచ్చు సూచించడం అయితే జరిగిందండి. కాబట్టి మీరు కూడా పర్టికులర్గా మీ యొక్క పెన్షన్ పోకూడదు అంటే కనుక, ప్రజెంట్ నిలవాలంటే కనుక కంపల్సరీ అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక దివ్యాంగ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో తాత్కాలికంగా ఆపినటువంటి పెన్షన్లు కూడా యాక్టివ్ అయినాయండి. యాక్టివ్ అయ్యి సెప్టెంబర్ 1వ తేదీన అందరికీ కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ ప్రాసెస్ అనేది మనకు కొంచెం డిలే అయితే అవుతుందండి. కాకపోతే మొత్తం మీద ఎవరికైతే మొత్తం అర్హత లేదో అలాంటి వాళ్ళకి ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అనేది వారి యొక్క పెన్షన్ అయితే కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక ఒక పెన్షన్ కోల్పోతే ఇంకొక పెన్షన్ వారికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఆ పెన్షన్ అనేది యాక్టివ్ అవుతుందండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను చూడండి, మీకు 15,000 రూపాయల పెన్షన్కి అర్హత లేదనుకోండి, 6,000 రూపాయల పెన్షన్కి అర్హత ఉంటే వస్తుంది. ఒకవేళ కనుక 6,000 రూపాయల పెన్షన్ కూడా మీకు అర్హత లేదు, అలాంటప్పుడు మీకు ఏజ్ అనేది ఎక్కువ ఉండి అప్పటికే కనుక వృద్ధాప్య పెన్షన్కి మీరు ఎలిజిబిలిటీ అవుతే కనుక వృద్ధాప్య పెన్షన్ అనేది వస్తుందండి. ఈ రకంగా పెన్షన్లు అనేవి మార్పులు చేర్పులు కూడా జరిగినాయండి. ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వీరందరికీ కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు మాత్రం ఈ పెన్షన్లు అనేది తొలగించడం లేదండి. ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వరని కాదండి, వారికి కూడా ఇస్తారు. కాకపోతే పెన్షన్లు ఇచ్చే టైంలో టెక్నికల్గా ఇష్యూస్ అయితే రావచ్చండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ పెన్షన్ పంపిణీ చేసే ముందు వారి యొక్క లాగిన్స్లో మీ నేమ్స్ అనేది రావాల్సి అయితే ఉంటుందండి. అలా మీకు వచ్చినప్పటికీ కూడా మీ నేమ్ క్లిక్ చేయగానే మీ పెన్షన్ అనేది యాక్టివ్ కాకపోతే, ఓకే అవ్వకపోతే వారు మాత్రం మీకు డబ్బులు ఇవ్వలేరండి. ఎందుకంటే అది టెక్నికల్ ఇష్యూ కింద ఏర్పడుతుంది కాబట్టి కంపల్సరీ ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో, కంపల్సరీ ఎవరైతే మా పెన్షన్ పోకూడదు, కంపల్సరీ మేము సెప్టెంబర్ నెల పెన్షన్ తీసుకోవాలని ఎవరైతే అనుకుంటారో సో అలాంటి వాళ్ళందరూ కూడా ముందుగుంటా చేయవలసిన పని ఏంటంటే అప్పీల్ చేసుకోండి. ఇప్పుడు ఆఫ్లైన్ ప్రాసెస్ క్లోజ్ అయింది కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్ ప్రాసెస్లో అప్పీల్ చేసుకోండి. అప్పీల్ చేసుకోవడానికి మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు, పాత సదరం సర్టిఫికేట్, కొత్త సదరం సర్టిఫికేట్. ఒకవేళ కనుక కొత్త సదరం సర్టిఫికేట్ మీకు రాలేదు అంటే కనుక పాత సదరం సర్టిఫికేటు, మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా అప్పీల్ ఫామ్ అనేది ఉందండి. అప్పీల్ ఫామ్ అనేది అప్పీల్ చేసుకోవడానికి అయితే మీకు యూజ్ అవుతుందండి. ఈ రకంగా ఈ డాక్యుమెంట్స్ మీరైతే అప్పీల్ ప్రాసెస్ అనేది చేసుకోండి. అప్పీల్ అంటే ఏంటో కాదండి, ఆర్జీ పెట్టుకోవడం అంతే. మా పెన్షన్ మాకు ఇప్పించండి అని ఆర్జీ పెట్టుకోవడం. ఇక్కడ విలేజ్లో చూసుకుంటే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళండి, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ని అడిగినట్లయితే వారైతే మీకు పూర్తి గైడెన్స్ ఇస్తారండి. లేదా మీరు అర్బన్ ప్రాంతాల్లో ఉన్నట్లయితే కనుక అక్కడ వార్డు సచివాలయాలు కూడా మీకు చెప్తారు. మీరు మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుంది, మున్సిపాలిటీ దగ్గరికి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుందండి మున్సిపల్ ఆఫీస్కి. అక్కడ మీకైతే ఈ అప్పీల్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తారు. మీకు తెలియలేదంటే కనుక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి అడిగినట్లయితే వారైతే మీకు పూర్తి గైడెన్స్ అయితే ఇస్తారు. మొత్తం మీద ఎటువంటి పెన్షన్లు కూడా ఇప్పుడైతే రద్దు చేయడం లేదండి. ప్రతి ఒక్కరికి కూడా యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ కనుక మీకు పర్సంటేజ్ తక్కువ ఉందని చెప్పేసి మీ యొక్క పెన్షన్ సర్టిఫికేట్ మీకు అనేది న్యూ సదరం సర్టిఫికేట్ ఇష్యూ అయినట్లయితే కనుక కంపల్సరీ ఆర్జీ అనేది పెట్టుకోండి. ఈ పెన్షన్ సంబంధించి ఫర్దర్గా ప్రభుత్వం దగ్గర నుంచి అయితే అప్డేట్స్ అయితే రావాల్సి అయితే ఉందండి. అప్పుడు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుందో అప్పుడు పెన్షన్లన్నీ కూడా తొలగించడం అయితే జరగవచ్చు. మేబీ ఎవరికైతే ఈ యొక్క ఎలిజిబిలిటీ ఉండదో వారిని మాత్రమే, వారి యొక్క పెన్షన్లు మాత్రమే తీసేసే అవకాశాలు అయితే ఉంటాయండి. ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ పర్మనెంట్ డిజబిలిటీ అనేది, టెంపరీ డిజబిలిటీ అనేది ప్రజెంట్ అయితే అదైతే పూర్తిగా రద్దు చేసిందండి. అంగ వైకల్యం ఉంటే కనుక, డిజబిలిటీ ఉంటే కనుక వారికి 40% అబవ్ ఉంటే కనుక వారందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వాలని అయితే సూచించడం జరిగిందండి. దీంతో చాలామంది సేఫ్ సైడ్లో ఉన్నట్టండి, ఈ ఆప్షన్ అనేది తీసేసింది కాబట్టి ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ 1వ తేదీన ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఇదండి. ఫర్దర్గా పెన్షన్ సంబంధించి ఏమైనా అప్డేట్స్ వస్తే కనుక నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కంపల్సరీ మీరైతే పెన్షన్లు అనేది అప్పీల్ అయితే చేసుకోండి. అప్పీల్ చేసుకోవడానికి ఇవాళ సాయంత్రంతో టైం అనేది క్లోజ్ అవుతుందండి. ఈరోజు 32 తేదీ, ఇవాళ 30 సాయంత్రం ఈవినింగ్తో గ్రామ వార్డు సచివాలయం ప్లస్ వారి లాగిన్స్లో అయితే అప్పీల్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇంకా ఓపెన్లోనే ఉంది. కంపల్సరీ వారి సాయంతో మీరు ఎంపీడీఓ ఆఫీసులకి, అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కమిషనర్ గారి లాగిన్స్లో మీరైతే ఈ యొక్క అప్పీల్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి.